హాయ్ అండి, ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు దాటింది. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను సత్యవతి అన్నం తిని టీ అయితే తాగాము. అయితే మాకు ఇప్పటి వరకు చినుకులు పండియండి. నేను ఇప్పుడు నేను ఈరోజు కొయ్యలగూడెం వెళ్ళాలి. దేనికంటే వంటగదిలో టైల్స్ వేస్తాం, మొత్తం పని అంతా అయిపోయింది కదా. అయితే మనకి Wall Care పెట్టాలి. ఆ Wall Care పెట్టడానికి రంగులు, తర్వాత సున్నం, మొత్తం దానికి కావాల్సిన మెటీరియల్ అంతా మొన్న కుర్రోళ్ళు వచ్చి ఒక పేపర్ మీద రాసి నాకు ఇచ్చారు. అయితే నేను పిల్లలు వెళ్తున్న తోటి అన్నం తిని కొయ్యలగూడెం వెళ్దామంటే చినుకులు వస్తున్నాయి. సర్లే చినుకులు ఏం వెళ్తామని ఇంటికాడ ఉన్న పని చూసుకునేపాటికి చినుకులు తగ్గిపోతే కొయ్యలగూడెం వెళ్ళొచ్చని నేను ఏం చేశానంటే ఇదిగోండి ఈ పనిలో పడ్డాను. అనుకున్నట్టుగానే మనకి చినుకులు అయితే తగ్గినాయి. అనుకున్నట్టుగానే చినుకులు అయితే తగ్గినాయి. నేను ఈ పని పూర్తి చేసి నేను కొయ్యలగూడెం అయితే వెళ్తాను. ఇప్పుడు నేను ఈ కర్రలో తర్వాత ఈ తాళ్ళు ఎందుకు తెచ్చారో నేను వివరంగా చెప్తాను. ఈ తాళ్ళు వచ్చేసి మొత్తం కొబ్బరినార తాళ్ళు. ఒక్కొక్క కట్ట వచ్చేసి మనకి పది రూపాయలు. ఇది కట్ట, ఇది ఇది కట్ట. ఇటువంటి నేను పది తీసుకున్నాను. పది దేనికంటే మొన్న నేను దొండపాదులు పెట్టాను కదా, దొండపాదులు సగ్గా తీగలు వేసేసి పైకి పాకేస్తున్నాయండి. ఇదిగోండి చూసారా, ఇక్కడ వరకు వచ్చేసింది. సగ్గా మనకి దొండ తీగ లైన్లోకి వచ్చేసింది కదా. ఇక్కడ చిన్న చిన్న కర్ర మొక్కలు నాలుగు గుచ్చి వీటికి తాళ్ళు కట్టి, ఇప్పుడు నేను తెచ్చిన తాళ్ళు కట్టి ఇలా డాబా పైకి ఎక్కించేస్తే అయ్యే పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళిపోతాయి. అందుకనే నేను ఆ తాళ్ళు తెచ్చాను. పది తాళ్ళు, ఒక ఐదు తాళ్ళు ఏమో దీనికి, ఒక ఐదు తాళ్ళు ఏమో అక్కడ ఒకటి ఉంది కదా దానికి పెడదామని తెచ్చాను. ఇది బాగా వచ్చింది. ఇది ఎలాగైనా మొత్తం ఉన్న ప్రతి కణుపుకి మనకి తీగలు వచ్చేస్తున్నాయి, చిగురు వచ్చి. కానీ సత్తానే దగ్గరకా ఇది కూడా వచ్చేస్తుందండి మనకు. దీనికి కూడా పెట్టేద్దామని తెచ్చాను.
ఇంకా నేను ఈ కర్రపొలాలు దేనికి తెచ్చానంటే, మాకు రాత్రి నుంచి వర్షం పడుతూనే ఉంది. రాత్రి పడింది, అయితే తెల్లవారుజామున నాలుగు గంటలకే భారీగా కురిసింది. రాత్రి మట్టుకి చినుకులు పడినాయి. తెల్లవారుజామున కురిసిన వర్షం మట్టుకు ఎక్కువ. ఆ వర్షానికి ఇదిగోండి టమాటా మొక్కలు పెరిగిన మట్టుకి ఎక్కడికక్కడికి కిందకి పడిపోయినాయి, చూస్తున్నారా? ఈ కిందకి పడిపోయిన మొక్కలు నిలబెట్టి, ఇప్పుడు ఈ మొక్క ఉందండి పడిపోయింది ఇది, ఇది ఇలా నిలబెట్టి మొక్కనే ఇక్కడ ఒక కర్రబాతి, ఆ కర్రకి ఈ మొక్కని ఇలా కట్టేసామనుకోండి కిందకి పడకుండా ఎంత వాన వచ్చినా ఎంత గాలి వచ్చినా కొద్దిగా పైకి లెక్కి కొద్దిగా పైకి పెరిగిన తర్వాత అప్పుడు ఇదిగోండి ఇక్కడ ఒక కర్రబాతి, ఇంకా ఆ చివర కర్రబాతి ఇలాగ పందిరేసేస్తాను. పందిరేసేస్తే మనకి పెరిగినవి పెరిగినట్టు సగ్గా ఆ పందిరి మీద ఉంటాయి. అందుకనే నేను ఆ కర్రలు అయితే తెచ్చాను. హాయ్ అండి, ఇప్పుడు టైం వచ్చేసి రెండు అయింది. రెండు గంటలకు మాకు ఇదిగోండి వాతావరణం కొద్దిగా వాతావరణం కొద్దిగా మాకు అనుకూలంగానే ఉంది. అందుకనే నేను కొయ్యలగూడెం వెళ్ళి ఆ వంటగదికి సంబంధించిన మొత్తం ఇదిగోండి లిస్టు, ఆ లిస్ట్ రాశారు కదా, ఈ లిస్ట్ అట్టుకెళ్ళి కొయ్యలగూడెం అన్న మొత్తం ఇవన్నీ తీసుకొస్తాను. ఇవాళ శుక్రవారం అండి. నేను ఇప్పుడు కుర్రోళ్ళకి ఫోన్ చేశాను, ఏది Wall Care పెట్టే కుర్రోళ్ళకి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఈరోజు శుక్రవారం అన్న, రేపు పొద్దునే మాకు వెళ్ళిన పని ఉంది, మాకు ఎల్లుండి వచ్చేసి ఆదివారం, ఆదివారం నాడు మేము ఎక్కడ పని చేయము, సోమవారం నాడు ఖచ్చితంగా వచ్చేస్తామని చెప్తున్నారు. నేను కూడా ఈ రోజు వెళ్ళి ఖచ్చితంగా తెచ్చేసుకోవాలి, ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ భారీ వర్షం పడింది అనుకోండి, రేపు పొద్దున్న వెళ్తాం అసలు అసలు కుదరదు. ఎల్లుండి అవతల ఎల్లుండి ఏమో ఆదివారం వచ్చేస్తుంది. ఆదివారం అసలు షాపులు ఎక్కడా తీరు. సోమవారం నాడేమో ఈ కుర్రోళ్ళు వచ్చేస్తారు కాబట్టి ఈ రోజు నేను ఖచ్చితంగా వెళ్ళి నేను వాళ్ళ రాసిన లిస్ట్ అయితే నేను తీసుకురావాలి మొత్తం. సరే నేను వెళ్తున్నానే. దాది రా ఎదరరా. ఆయమన్న బట్టలు వేసుకుందామంటే ఇప్పుడు అనొద్దు అంటే పోయిన లేదు, వేసుకున్న బట్టలు ఎంత తడిసిపోతాయని ఇక అప్పటికప్పుడు.
ఓకేనా? ఆ? దిగు బండి దిగు. నేను వేసుకుంటా ఇక్కడ కింద వేసి, కింద వేసి బండి మీద మేము పెట్టుకుంటాం, బ్యాలెన్స్ చేసి మేము పెట్టుకుంటాం. కింద ఎట్టు అలాగే. అంతేగా, అయిపోయి అయిపోయినట్టేగా. సరే. మేము కొయ్యలగూడెం వచ్చామండి. కొయ్యలగూడెం వచ్చి మాకు కావాల్సినవన్నీ తీసుకున్నాము. ఈ రోడ్డు వచ్చేసి మేము కొయ్యలగూడెం, అది అది కొయ్యలగూడెం మెయిన్ సెంటర్, అది కాపాడేది. ఏమి లేదండి, ఏమి లేదు. ఇది వచ్చేసి బైపాస్ రోడ్డు వచ్చేసి ఈ రోడ్డు ఎక్కడికి వెళ్ళొద్దంటే దేవరపల్లి, దేవరపల్లి, గౌరీపట్నం, రాజమండ్రి ఇలాగ చాలాకి వెళ్ళిపోద్ది బైపాస్ ఇది. ఇటు వెళ్తేనేమో కొయ్యలగూడెం, జంగారెడ్డిగూడెం చూపించా.
వాళ్ళ ఉండే నువ్వు తీసేస్తాను ఒకటి ఒకటే ఒకటి ఒకటి తీసేస్తున్నాను. వస్తుందా?
వెనకాల మట్టి అంటుకుందంటవా?
ఏది ఎక్కడ
పక్క మీద అంటుకుందా?
చూస్తున్నాను. లేదు, ఏం లేదా, అదే పక్క లాస్ట్ ఏమి ఇచ్చాడు ఆయన అందులో కట్టిందా అదేనా?
ఇది
సరే
ఉంటాను మరి.
కుదిరిందే.
ఉందా?
సరే
పాలు పాలు లోపలికి చెమట పెట్టావా?
పెడతా ఇప్పుడు లోన్ ఎట్టేస్తాను. వెళ్తావా మాసానికంట? సాయంత్రం వెళ్తావా?
ఎల్లుండి వెళ్తాం.
దొండపాదులకి తోళ్ళు అయితే కట్టేసానండి. ఇంకా మనం ఈ తీగలని ఇదిగోండి ఈ తోళ్ళకి తగిలిచ్చామంటే సగ్గా పాదు వచ్చేసి డాబా పైకి పాకేద్ది. అలాగా ఇది కూడా కట్టాను.
సత్యవతి, ఈసారి గుత్తి వంకాయలు ఎక్కువ వచ్చినాయి కదా, ఒక రోజున గుత్తి వంకాయ కూర వండాలి. ఒక రోజున గుత్తి వంకాయ కూర వండితే బాగుంటుంది. ఈసారి గుత్తి వంకాయలు ఎక్కువ వచ్చినాయి చూడు సగ్గా. ఇదిగో. ఈ కాకుండానే మళ్ళీ మనకి ఆ పక్కన చెట్టు ఉంది కదా గుత్తి వంకాయలది, దాన్ని కూడా కోస్తే గుత్తి వంకాయకి చక్కగా సరిపోతుంది. అర్థమైందా? అది ఇదిగోండి టమాటా మొక్కలకి సగ్గా ప్రతి మొక్క ఇలా కట్టాను. ఇంకా మనకి ఈ మొక్కలో సగ్గా ఈ కర్ర సపోర్ట్ తోటి ఇక్కడ దాకా పెరిగినాయి అనుకోండి, ఇక ఇక్కడ నుంచి పందిరేసేస్తాను. సో సత్యవతి, ఆయ్ అది టిన్ను ఖాళీ చేసి ఇచ్చావంటే మంచినీళ్ళు తెస్తాను వెళ్ళి. టిన్ టిన్ను ఖాళీ చేసి ఇచ్చావంటే మం
బిందెలో పోసి పట్టుకెళ్తాను.
బాటిల్లో పోసేయి.
బిందెలో లేవు అసలు, బిందెలో పోతాను.
బెండకాయ కూరనా?
ఆ.